నమస్తే, నేను మీ సతీష్. మొన్నటి విజయసాయిరెడ్డి మీడియా సమావేశం తర్వాత ఏపీ రాజకీయ వర్గాలు కొంత హాట్ హాట్గా మారినాయి. అయితే ఇక్కడ ప్రధానంగా అనేక అంశాలు చర్చలోకి వస్తూ ఉన్నాయి విజయసాయిరెడ్డి మాటలపైన. ఏమిటి విజయసాయిరెడ్డి ఉన్న పలంగా మీడియా ముందరకు వచ్చి ఆయన చేస్తున్నటువంటి ప్రకటనలు కావచ్చు, ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యల వెనకాతల పరమార్థం ఏమిటి అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నటువంటి నేపథ్యంలో ప్రధానంగా ఇప్పుడు ఏపీ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారినటువంటి అంశం విజయసాయిరెడ్డి మనోగతం ఏమిటి, ఆయన వ్యూహం ఏమిటి, మరి నిజంగానే విజయసాయిరెడ్డి ఏం ఆలోచనలు చేస్తూ ఉన్నారు, మరి ఆయన ఆలోచనలు ఆయన మాటలను బట్టి ఎలా అర్థం చేసుకోవాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ప్రధానంగా మనం చూసాం ఈడీ విచారణ తర్వాత విజయసాయిరెడ్డి గారు మీడియాతో మాట్లాడుతూ ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన ఓటమికి కోటరీ కారణం అని చెప్పి ఆయన చేసిన వ్యాఖ్యలు. ఇంకోవైపున చూస్తే జగన్మోహన్ రెడ్డి ఎన్ని పాదయాత్రలు చేసినా మళ్ళీ అధికారంలోకి రాలేడు, అంటిల్ అన్లెస్ ఆయన చుట్టూ ఉన్న కోటరీ విచ్ఛిన్నం కావాలి, దానికంటే ముందు కూటమిని విచ్ఛిన్నం చేయాలి. మరి ఆయన హావభావాలు కావచ్చు లేదా ఆయన వ్యాఖ్యలు కావచ్చు, కొన్ని ప్రశ్నలకి దారితీస్తూ ఉన్నాయి. అవి ఏంటి అంటే విజయసాయిరెడ్డి మనోగతం ఏమిటి అని. మరి విజయసాయిరెడ్డి గారి మనోగతం ఏమిటి అంటే మీ విశ్లేషణ ఏంటి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన మద్యం కుంభకోణం భారతదేశంలోనే అతిపెద్ద కుంభకోణం, కుదిపేసిన సంఘటన. దీని మీద స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు విచారణ స్టార్ట్ చేసిన కొత్తలో A2గా ముద్రపడిన విజయసాయిరెడ్డి కాకినాడ సీపోర్టు విషయంలో విచారణకి హాజరైన సందర్భంలో సంబంధం లేని ఒక అంశాన్ని లిక్కర్ స్కామ్ జరిగిందా జరగలేదా అని చర్చ జరుగుతుంటే లిక్కర్ స్కామ్లో కర్త కర్మ క్రియ రాజ్ కసిరెడ్డి అని అనౌన్స్ చేశాడు. అక్కడి నుంచి ఈ దర్యాప్తు ఊపందుకొని డిఫరెంట్ యాంగిల్స్లోకి వెళ్ళింది. ఇలా ముందుకెళ్ళటానికి ప్రధానంగా సహకరించిన వ్యక్తి విజయసాయిరెడ్డి. ఆయన చెప్పబట్టే రాజకసిరెడ్డిని అదుపులోకి తీసుకోవటం, తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి చాలామంది అక్యూజ్డ్ చేయటం, విచారణ చేయటం, సిట్టు పూర్తిగా దర్యాప్తు పూర్తి చేసింది ఆల్మోస్ట్. వీళ్ళ డేటాను తీసుకొని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎంటర్ అయింది. ఎందుకంటే ఈ నిధుల మళ్లింపు అనేది విదేశాలకు కూడా మళ్లించబడింది. It attracts PMLA, prevention of money laundering act. కాబట్టి ఈడీ వాళ్ళు రాజకసిరెడ్డిని ఆల్రెడీ విచారణ చేశారు. 22 జనవరిలో విజయసాయిరెడ్డి గారిని విచారణకి పిలిచారు, విచారణ అయిపోయింది. 23న మిథున్ రెడ్డి గారిని విచారణకి పిలిచారు, విచారణ అయిపోయింది. ఇది బ్యాక్గ్రౌండ్ నేపథ్యంలో విజయసాయిరెడ్డి గారు ఈడీ విచారణకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ప్రెస్లో మాట్లాడిన మాటల్లో కొన్ని మాటలు ఆశ్చర్యంగా ఉన్నాయి, కొన్ని వ్యూహాత్మకంగా ఉన్నాయి అనేది నా ఒపీనియన్. నాకు అర్థమైన ఆయన మాటల్లో, ఆయన బాడీ లాంగ్వేజ్లో ప్రధానంగా ఆయన ప్రస్తావించిన అంశాల్లో కీ పాయింట్ చెప్పవలసి వస్తే, జగన్ రెడ్డి గారు గెలవాలి అంటే కూటమి విచ్ఛిన్నం కావాలి.
కోటరీ విచ్ఛిన్నం కావాలి, అప్పుడు జగన్ రెడ్డి గారు గెలుస్తారు తప్ప పాదయాత్రలు చేస్తే గెలవరు.
ఎస్.
అది జరగాలంటే ఇప్పుడున్న కూటమిలో వాళ్ళు చేయలేరు. ఇప్పుడున్న కూటమిలో వాళ్ళు చేయలేరు. నా బాడీ చూడండి, ఆయన ఇట్లా అన్నాడు అంటే నేను మాత్రమే చేయగలను ఆ పనిని.
ఓకే.
కూటమి విచ్ఛిన్నం కాకుండా జగన్ రెడ్డి గారు గెలవలేరు అనేది వాస్తవము. కోటరీ విచ్ఛిన్నం అవ్వాల్సిందే అనేది ఎంత వాస్తవమో విజయసాయిరెడ్డికి బాగా తెలుసు కదా. ఇంకొక అంశం, మనం ఇంకొక ఆయన మాట్లాడిన మాటల్లో మీనింగ్ తీసుకున్నట్టయితే టీడీపీని చంద్రబాబు నాయుడు గారిని విమర్శించారు. ఆయన వెన్నుపోటు పొడిచారు, నన్ను కూడా జగన్ రెడ్డి గారికి నేను కూడా వెన్నుపోటు పొడుస్తాను అన్న క్రియేట్ చేయబడింది కొంతమంది ద్వారా, అందుకు జగన్ రెడ్డి గారు నన్ను దూరం పెట్టారు. ఇంకొక అంశం, విజయసాయిరెడ్డి మాట్లాడిన మాటలు ఆశ్చర్యం కలిగించిన అన్న మాట వాడాను కాబట్టి 15 సంవత్సరాలు పాలేరులాగా పనిచేశా, ఇది నాకు ఆశ్చర్యం కలిగింది. పాలేరులాగా పనిచేయటం ఏంటి విజయసాయిరెడ్డి? ఏటూగా ముద్రపడిన విజయసాయిరెడ్డి పాలేరులాగా పనిచేశాను అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకత్వ లక్షణాలు, లీడర్షిప్ ఏ విధంగా ఉంది? పాలేరులాగా పనిచేయాలి అక్కడుంటే? అయ్యా, ఈయన పాలేరులాగా పనిచేసాడంటే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇది ఎక్కడ రాచరిక వ్యవస్థ అక్కడ జరుగుతుంది అనేది కొంత ఆశ్చర్యానికి నాకు గురైంది. ఇంకొక అంశం ఏంటంటే, ఆయన ఒకటి రాజకీయాల్లో ఉండను, వ్యవసాయం చేసుకుంటాను అని చెప్పి బయటికి వెళ్ళిన ఈ పెద్ద మనిషి ఒక సంవత్సరం పూర్తయింది ఈ నెల 25వ తారీఖుకి, తర్వాత నేను నెక్స్ట్ జూన్ నుంచి రాజకీయాల్లోకి వస్తాను అని చెప్పారు. విజయసాయిరెడ్డి గారు ఇలా మాట మార్చటం అనేది సహజంగా ఇంతకుముందు కూడా గతంలో చాలా సందర్భాల్లో జరిగింది. సరే, రాజకీయాల్లో వస్తాను అని చెబుతూ రాజకీయాల్లోకి రావాలంటే ఏం ఆప్షన్స్ ఉన్నాయి? ఫస్ట్ మనం దీన్ని విశ్లేషణ చేద్దాం. రాజకీయాల్లోకి రావాలంటే సొంత పార్టీ పెట్టాలి, నంబర్ 1 ఆప్షన్. విజయసాయిరెడ్డి గారు ఎప్పుడు కూడా ప్రజల ఓట్ల చేత, ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి బ్యాక్గ్రౌండ్ లేదు, ఓన్లీ నామినేటెడ్ ఎంపీ, ప్రజలతో సంబంధాలు లేవు. కానీ ఆయన ఒక వ్యూహకర్త, ఆయన ఒక స్ట్రాటజిస్ట్, ఆయన ఒక ఆడిటర్. కాబట్టి సొంత పార్టీకి అక్కడ వ్యాక్యూమ్ లేదు, స్కోప్ లేదు. రెండో పాయింట్, టీడీపీలోకి వెళ్ళటానికి అసలు ఇంపాసిబుల్, జనసేన నో వే. ఇక మిగిలిందేంటి? ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రెండు బీజేపీ. బీజేపీకి వెళ్తున్నారు, అందులోకి వెళ్తారు. అందుకే ఎంపీ పదవిని త్యాగం చేసి ఆయన వదిలేసిన ఎంపీ సీటు బీజేపీకి చెందిన సత్యనారాయణమూర్తికి అనే అతనికి ఇచ్చారు. బీజేపీకి వెళ్ళింది ఆ సీటు. అది ఎందుకు వెళ్ళిందంటే ఈయన బీజేపీకి వెళ్ళిపోతున్నాడు అని అప్పట్లో ఊహాగానాలు జరిగినాయి. ఎందుకు బీజేపీలోకే మళ్ళీ ఇంకో question, why only BJP Vijayasai Reddy is preferring? దీనికి ఊహాగానాలు ఏంటంటే విజయసాయిరెడ్డి గారి మీద ఇప్పుడున్న కేసులు చాలా పెద్ద కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు కానీ సిబిఐ కేసెస్ కానీ. ఎందుకంటే A2గా జైలు మేట్ కదా జగన్ రెడ్డి గారికి. సో ఆ కేసుల నుంచి ఉపశమనం కావాలి అంటే, ప్రొటెక్షన్ కావాలంటే బీజేపీ అనివార్యం.
ఓకే.
ఇంకొక పాయింట్, కాంగ్రెస్లోకి వెళ్ళే అవకాశం ఉందా? నోవే. కాంగ్రెసే అక్కడ బతికి బట్ట కట్టలేదు.
ఇంకా ఓన్లీ ఆప్షన్ జగన్ రెడ్డి గారు. సో జగన్ రెడ్డి గారి మీద సాఫ్ట్ కార్నర్ ఉన్నట్టుగా స్పష్టంగా అర్థమవుతా ఉంది. జగన్ రెడ్డి గారిని విమర్శించాల. ఇంకొక ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే లిక్కర్ స్కామ్లో జగన్ రెడ్డి గారి పాత్ర ఉంది అని నేను అనుకోవట్లా.
అసలు స్కామే జరిగిందని నేను అనుకోవట్లేదు అంటున్నారు ఆయన.
ఒకవేళ స్కామ్ జరిగిందో లేదో నాకు తెలియదు, రాజకాశిరెడ్డిని అడగండి. కానీ ఒకవేళ జరిగుంటే జగన్ రెడ్డి గారికి తెలీదు. ఇది వ్యూహం. జగన్ రెడ్డి గారికి తెలియకుండా ఇందులో విశ్లేషణ చేద్దాం. జగన్ రెడ్డి గారికి తెలియకుండా రాజకసిరెడ్డి అనే ఒక వ్యక్తి లిక్కర్ స్కీమా స్కాము ఫ్రేమింగ్ జరుగుతుందా, పాలసీ ఫ్రేమింగ్ జరుగుతుందా, చీఫ్ మినిస్టర్ అంటే ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఈ పాలసీ ఫ్రేమింగ్ జరుగుతుందా?
లిక్కర్ పాలసీ అదే సంబంధిత శాఖ మంత్రికి కూడా తెలియకుండా
జరుగుతుందా? Is it possible? సాధ్యమా? రెండోది, విజయసాయిరెడ్డి గారు విజయవాడలో హైదరాబాద్ ఇంట్లో 3 సిట్టింగ్స్ జరిగినాయి, అది ఆయన ఒప్పుకున్నారు. అంతవరకే తెలుసు నాకు, ఆ స్కామ్ పాలసీ గురించి తెలియదు అంటారు. మరి జగన్ రెడ్డి గారికి తెలియకుండా ఎట్లా జరుగుతుంది? అంటే ఇప్పుడు జగన్ రెడ్డి గారి పాత్ర ఉండదు అని ఈయన చెప్పటంలో ఉద్దేశం, ఇండికేషన్ ఏంటంటే ఈ కోటరీ వల్ల జగన్ రెడ్డి గారు మళ్ళీ గెలవరు అన్న దాంట్లో ఉద్దేశం ఏంటంటే ఎన్డీఏని విచ్ఛిన్నం చేస్తే గెలుస్తాడు అన్న దాంట్లో వ్యూహం ఏమై ఉండొచ్చు అంటే అది చేయగలిగింది నేను ఒక్కడనే, కాబట్టి నన్ను జగన్ రెడ్డి గారు మళ్ళీ పిలిస్తే కోటరీని పక్కన పెడితే నేను వచ్చి జగన్ రెడ్డి గారికి కూటమిని విచ్ఛిన్నం చేసి మరి జగన్ రెడ్డి గారిని మళ్ళీ అధికారంలోకి తీసుకొచ్చే విధంగా వ్యూహాలు పన్నగలను అనేది. ఇక్కడ ఇంకో లాజిక్ ఉంది. నేను అప్రూవర్గా మారను అన్నాడు. అంటే దాని మీనింగ్ ఏంటి? ఇప్పుడు మారను, మరి నువ్వు నన్ను జగన్ రెడ్డి గారు పిలిచి నాకు మళ్ళీ వెనక్కి పొజిషన్ ఇవ్వకపోతే అప్రూవర్గా మారుతాను,
ఓకే
అందుకే నేను మారను అంటున్నాడు. అంటే మరి నువ్వు తీసుకోపోతే మారతా అంటే అది చెప్పకనే కొన్ని కొన్ని వ్యూహాత్మకంగా తెలివిగా ఇంటలెక్చువల్గా ఆయన ఒక సందేశాన్ని జగన్ రెడ్డి గారికి పంపించారు. ఇప్పుడు జగన్ రెడ్డి గారి పరిస్థితి చూద్దాం. విజయసాయిరెడ్డి గారిని తీసుకోవాలంటే సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి అనే టార్గెట్ బాణం వదిలింది వాళ్ళకి.
ఓకే, కోటరీ అంటే వాళ్ళిద్దరే.
ఎస్. సో వాళ్ళిద్దరిని పక్కన పెట్టి విజయసాయిరెడ్డిని తీసుకునే అవకాశం ఉందా అనేది బిగ్ క్వశ్చన్. మరి అది జగన్ రెడ్డి గారు ఆ సాహసం చేయకపోవచ్చు. మరి చెయ్యకపోతే ఈయన ఒక థ్రెటనింగ్ లాగా నేను అప్రూవర్గా మారలేదు అని అంటున్నాడు, కానీ మళ్ళీ ఫ్యూచర్లో మారితే ఏంటి పరిస్థితి చూసుకోండి అని ఒక ధమ్కీ ఇస్తున్నాడా అనే ఆలోచన ఉంది. ఇంకొక వ్యూహం కూడా ఉంది. జగన్ రెడ్డి గారే విజయసాయిరెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోకుండా TDP rule out, Janasena rule out, Congress rule out, ఇక మిగిలింది బీజేపీ. బీజేపీలోకి వ్యూహాత్మకంగా విజయసాయిరెడ్డి జాయిన్ చేపించి జాయిన్ అయ్యే పరిస్థితి కల్పించి, ఎందుకంటే ఈయనకు ఆల్రెడీ కనెక్టివిటీ ఉంది, సంబంధాలు బాగున్నాయి
అధికారంలో ఉన్నప్పుడు కూడా మొత్తం అక్కడ పైరవీలు నడిపేది ఈయనే కదా.
కదా. సో ఇప్పుడు జగన్ రెడ్డి గారికి ఇటువంటి వ్యక్తి లేని లోపం ఉంది.
కాబట్టి ఈయన్ని అక్కడ జంప్ చేపిస్తే విజయసాయిరెడ్డి మళ్ళీ వ్యూహాత్మకంగా అక్కడ కూటమిలో ఉన్న టీడీపీ జనసేనని బీజేపీతో డిటాచ్ చేసి జగన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బీజేపీకి కనెక్ట్ చేపించి ఆ లైజనింగ్ కనెక్టివిటీ బాండింగ్ ఏర్పాటు చేసి జగన్ రెడ్డి విజయసాయిరెడ్డి ఉన్న మీద కేసుల మీద కొంత ప్రొటెక్షన్ తీసుకొని మళ్ళీ జగన్ రెడ్డి గారు అధికారంలోకి రావటానికి వ్యూహాత్మకంగా విజయసాయిరెడ్డి సహకరించే విధంగా ఏమన్నా వ్యూహం పన్నారా?
ఈయనే జగన్మోహన్ రెడ్డి ఆలోచన.
ఎస్, ఆయన ఆలోచన ఈ విధంగా కూడా ఉండే అవకాశం ఉంది అనేది మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. సో ఏ విధంగా ఆలోచించినా ఓవరాల్గా ఆయన చెప్పిన ప్రెస్ మీట్లో ఆయన భావం, బాడీ లాంగ్వేజ్ చూసినట్టయితే జగన్ రెడ్డి గారు పిలవాలి అన్న ఒక కోరిక, పిలవకపోతే ఒక థ్రెటనింగు, బీజేపీకి ఆల్రెడీ కనెక్ట్ అయి ఉన్నాడు. సో ఈ విధమైన రకరకాల వ్యూహాత్మకంగా ఆయన కావాలనే ఇంటెన్షనల్గా వ్యూహంగా ఆశ్చర్యంగా మాట్లాడాడు. అందుకే మరి మొదట్లో మాట్లాడిన వెర్షన్కి నేను విజిల్ బ్లోయర్ని అవుతా అన్నారు కదా, మరి లిక్కర్ స్కామ్ అంతా తెలుసు అన్నారు కదా, మరి ఈరోజు లిక్కర్ స్కామ్ జరిగిందో లేదో నాకు తెలియదు, రాజకేష్ రెడ్డిని అడగండి, జగన్ రెడ్డి గారు అయితే ఇన్వాల్వ్మెంట్ ఉండకపోవచ్చు అన్న దాంట్లో మీనింగ్ మళ్ళీ కొద్దిగా చేంజ్ అయింది వెర్షన్ మొదట్లోకి ఇప్పటికి. సో ఆయన ప్రొటెక్ట్ చేస్తున్నారు. అంటే ఇదంతా పెద్ద వ్యూహాత్మకంగా జరిగింది జగన్ రెడ్డి గారు వర్సెస్ విజయసాయిరెడ్డి. ఆయన మనోగతం మనం ఆలోచించినట్టయితే వైఎస్ఆర్సీపీ వైపు చూస్తూ ఉన్నాడు అనేది అర్థమవుతా ఉంది. ఆల్టర్నేట్గా ప్లాన్ బి కింద బీజేపీని పెట్టుకున్నారు అనేది మనకు అర్థమవుతా ఉంది.
Okay, thank you.
Thank you.